నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్డ్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండ్లు రెండు కూడా స్కోడా ర్యాపిడ్లే. ఇదేమో Skoda Rapid style plus, అదేమో Skoda Rapid ఎలిగెన్స్. ఇది two thousand fifteen August manufacturing, two thousand sixteen October registration. One year తర్వాత సార్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. తొంభై వేలు తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ రీడింగ్ అంటుండు. మన దగ్గర షోరూమ్ లేవు, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. ఆ బండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్, రంగారెడ్డి జిల్లా, రెండు వేల పన్నెండు ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పదమూడు జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. లక్ష యాభై వేల కిలోమీటర్ తిరిగింది. అయినా కూడా రీడింగ్ జెన్యున్ అంటుండు. మీరే షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. రెండు బండ్లు కూడా అమ్మకానికి ఉన్నాయి. బండ్లు మొత్తం చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డుల మీద నెంబర్లు ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయండి సార్. ఈ బండి టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి టూ థౌజండ్ సిక్స్టీన్ అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. అంటే పన్నెండు నెలలకు బండి రిజిస్ట్రేషన్ అయింది. అప్పటిదాకా కస్టమర్ రిజిస్ట్రేషన్ చేపించకుండానే తిరిగిండు. మన దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. దీని మీద ఇంజన్ కవర్ ఉంటుంది, అది లావట్టు దాన్ని చూపెడదాం. పైన ఒక కవర్ వస్తుంది సార్, ప్యాకింగ్ కవరు, ఇంజన్ కనబడకుండా. ఆ కవర్ లేదు దీనికి. ఇగో ఇట్లాంటి కవర్ ఉంటుంది, ఈ కవర్ లేదు దానికి, కవర్ లేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బానెట్ కూడా జెన్యూనే, షోరూమ్ నుంచి వచ్చిన బానెటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, right side left side chassis okay ఉంది. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్, ఇంజన్ సిల్ ఉంది. చలో బానెట్ దానిలో. బండికి alloy wheels, A B S, four power windows, power steering వస్తుంది. బండికి లెఫ్ట్ సైడ్ చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి సార్, ఫుట్ రోస్ట్కు ఉన్నాయి. రెండు డోర్లకు కూడా డెంట్లు ఉన్నాయి. వెనకాల టైర్లు ఏమో సిల్ టైర్లు ఉన్నాయి, ముంగట టైర్లు ఏమో థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Steering controllers, auto climate control A C, four power windows, power steering, inbuilt showroom నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. టీఎస్ బండి సార్ ఇది, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే ఇది సిక్స్టీన్ మోడల్ కాబట్టి లోన్ కూడా వస్తుంది. డిక్కి లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు sir. Skoda Rapid style plus ఇది. బండికి చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి సార్ చుట్టూ కూడా, రెండు సైడ్లు. ఏ డోర్ మారలేదు సార్ బండ్లే. కస్టమర్ ధర దీనిది పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. రీడింగ్ వచ్చేసి ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై మూడు కిలోమీటర్ చూపెడుతుంది. కస్టమర్ జెన్యున్ అంటుండు, మనం ట్రాక్ చెక్ చేయించుకోవాలి. Auto climate control A C, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. Four power windows, power steering, centre locking system వస్తుంది.
ఫ్రంట్ గ్లాస్తో సహా బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. రెండు వేల పదిహేను ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పదహారు అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి వరకు ఈ బండి జీవితకాలం ఉంటుంది సార్. కస్టమర్ ధర ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద ఉన్న నెంబర్ కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. బానట్ మీద చిన్న డెంట్ ఉంది. ఇక ఈ బండి రెండు వేల పన్నెండు ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి. ఈ ఫెండర్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది సార్. రైట్ సైడ్ ఈ లెఫ్ట్ సైడ్ ఫెండర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. Left side foot rest damage ఉంది. దీనికి టైర్లు వాంటెడ్ ఉన్నాయి, ముంగట రెండు టైర్లు వేసుకోవాలి. బానట్ వేసాయి. ఈ డోర్ కూడా వర్క్ జరిగింది సార్. డోర్ కూడా ఇగో ఇక్కడ ఈ పీసు ఇక్కడ పెయింట్ అయింది ఈ మూలకు. టైర్లు దీన్ని ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి సార్. ఇది లక్ష యాభై వేలు తిరిగింది. కస్టమరు మూడు లక్షల యాభై వేలు చెప్తుంది సార్. ఇది SKODA RAPID ఎలిగెన్స్, లక్ష యాభై వేలు ఒరిజినల్ రీడింగ్ అంటుండు. రీడింగ్ మనం చెక్ చేయించుకోవాలి. బండికి auto climate control A C, Bluetooth connection, normal music system ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. డీజిల్ బండ్లు రెండు కూడా. ఈ బండి రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్ అయితే పదమూడులో రిజిస్ట్రేషన్ అయింది. డిక్కీలా ఉంటాయి. SKODA RAPID వత్తలేదా? వచ్చింది. Dickey door original sir, dickey glass original. మూడు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు. SKODA RAPID ఎలిగెన్స్ ఇది two thousand twelve August manufacturing, thirteen registration. రెండు వేల ఇరవై ఎనిమిది థర్టీన్ వరకు, రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర మూడు లక్షల యాభై వేలు సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్లకు కాల్ చేస్తారు, ఓనర్లతో మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.